ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు, మీ సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా అయోగ్యులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, కొనియాడి పూజించడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులమో ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను అని చెప్పిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము అని పలికిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అని పలికిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చెయ్యు వారితో నేనే యుద్ధము చేసెదను అని సెలవిచ్చిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పిల్లలను నేనే రక్షించెదను అన్న మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు అని చెప్పిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించుదును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశగల ప్రాణమును తృప్తిపరచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్కును పంపి బాగు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నెమ్మది కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నా పిల్లలను వృద్ధి పొందించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులను అనగద్రొక్కువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మరచిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ అపాయమును రాకుండా నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకల యందు నిరంతరము నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రార్థన త్రోసివేయని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మ్రొక్కుబడులను అంగీకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అంగలార్పును నాట్యముగా మార్చినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తలంచుకొనుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాప దోషమును పరిహరించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గోనపట్ట విడిపించి సంతోష వస్త్రం నాకు ధరింపజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దుఃఖాన్నంతటినీ సంతోషంగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు, నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని రక్షించినారు, అత్యధికంగా ఆశీర్వదించి దీవించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తోత్రములను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా. మమ్మను ఆశీర్వదించండి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, నిత్యము మీ యందు ఆనందించే వారిమిగా, మీ నీతిని మీ రాజ్యమును వెదికే వారిమిగా, మీ యొక్క పరలోక రాజ్యము కొరకు మేము సిద్ధపడి ఉండే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. మాకు సహాయం చెయ్యండి. ఎల్లప్పుడూ పాపంలో ఉండకుండా మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మా హృదయంలో దాచుకొని దాని ప్రకారం జీవించే వారిమిగా మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, విడువని ఎడబాయని దేవుడో తండ్రి, కష్టంలో, శ్రమలో, వ్యాధిలో, బాధలో తోడయుండి అయ్యా మమ్మను రక్షించే దేవుడోగా, ప్రతి పరిస్థితి నుంచి విడిపించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి. ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా. మీ మెండైన మేలులు ఉపకారముల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, వారి కుటుంబాలను దీవించండి, వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల్ని సజీవ లెక్కలో ఉంచండి దేవా. వారు చేసే పనుల్లో ప్రయత్నాలలో సహాయం చెయ్యండి తండ్రి. కీడుల నుండి, అపాయాల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అపవాది నుంచి విడిపించండి తండ్రి. చీకటి శక్తుల ప్రభావం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా మీరే వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. మీరే వారికి తోడయ్యుండి నీ బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించి ఘనపరచమని, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని, ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో చక్కటి విజయాన్ని సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మీరు మహోన్నతుడైన దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి, గొప్ప శక్తి కలిగిన దేవుడవయ్యుండి దీనులమైన మమ్ములు మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అయ్యా మమ్మను కాపాడాలని, రక్షించాలని, మా పట్ల అద్భుతాలు మేలులు జరిగించాలని ఆశించిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము కూడా దేవా మీ పాదాల వద్ద సాగిలపడి మమ్మను మేము తగ్గించుకొని దీనత్వంతో మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈ సమయాన మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా ప్రతి బిడ్డను మీరు భద్రపరిచి కాపాడండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా తోడయుండి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ దినమున దేవా చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు భద్రపరిచి కాపాడండి దేవా. వారి ఎదుగుదలలో తోడై ఉండండి, బిడ్డల్ని రక్షించండి దేవా. అయా బిడ్డలు మీ ద్వారా వర్ధిల్లునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చదువులలో, ఉద్యోగాలలో, పరిచర్యలో సహాయం చెయ్యండి. ఆత్మీయంగా బిడ్డల్ని మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు భద్రపరచండి. మరి ముఖ్యంగా ఆడబిడ్డలకు కావలసిన రక్షణ, భద్రత, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను, వారి తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున కృప చూపించండి దేవా. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా. ఎందరైతే మనస్పర్ధలు, కలహాలు, విభేదాల మధ్య జీవిస్తున్నారో అట్టి వారిని మీరు సరిచెయ్యండి దేవా. వారితో మీరు మాట్లాడమని, ఒకరినొకరు క్షమించుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వ్యాపారంలో అభివృద్ధి లేక, ఉద్యోగంలో అభివృద్ధి లేక బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఆశతో ఎదురు చూస్తుండగా, ఎంతో కష్టపడి పనిచేస్తుండగా, ప్రయాసపడుతుండగా, రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా అట్టి వారి ఎడల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, ఉద్యోగంలో అధికారుల ఒత్తిళ్ల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. సహోద్యోగుల వ్యతిరేకతల్ని తొలగించండి తండ్రి. ఈనాడు శాలరీస్ రాక బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వర్క్ ప్రెషర్ని బట్టి కన్నీరు కారుస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, రిటైర్ అయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పదవీ విరమణ చేసిన వారిని మీరు పోషించండి. అక్కరలు కొరతలు తీర్చండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో స్థిరపడిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి. బిడ్డల్ని భద్రపరచండి, సజీవులనుగా కాపాడండి. దుష్టి నుంచి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు పొట్టకూటి కోసం ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లి బానిసత్వంలో బందీలుగా బ్రతుకుతున్నారు దేవా. అలాంటి బిడ్డల బంధకాలను మీరు తెంచండి దేవా. మీరే వారికి సహాయం చెయ్యండి. చెడు వ్యసనాలు, చెడ్డ అలవాట్లు, పాపపు కోరికలు, వ్యర్థమైన వాటిని ఆశించి బ్రతికే బిడ్డలందరినీ కూడా మీరు మార్చండి దేవా. ప్రతి పాపపు బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. త్రాగుడు, సినిమాలు, సిగరెట్లు, చెడు తిరుగుళ్ళు, ఇలా రకరకాల వ్యసనాలకు గురైన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని రక్షించమని, విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగిస్తున్నారు. భార్య బిడ్డని పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారు. అట్టి వారిని మీరు సరిచెయ్యండి. వారితో మీరు మాట్లాడండి. వారికి మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఉండే ఇంటికి అద్దె కట్టలేక కృంగిపోతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గృహ నిర్మాణాల కొరకు లోన్స్ అప్లై చేసి దానికోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు మీ సహాయాన్ని అందించండి దేవా. వ్యాపారాల కొరకు, వాహనాల కొరకు లైసెన్స్ అప్లై చేసిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఉద్యోగాలను కోల్పోయి బాధపడే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ఏ కారణాన్ని బట్టి, ఏ మనిషిని బట్టి వారు ఉద్యోగాన్ని కోల్పోయినారో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ చిత్తమైతే దేవా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన ఉద్యోగం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాలొచ్చాయని బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, కుటుంబంలో ప్రతి ఒక్కరూ రక్షణ పొందునట్లుగా సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు దేవా భర్తలో రక్షణ లేదని, భార్య రక్షించబడలేదని, పిల్లలు చెప్పిన మాట వినడం లేదని ఎంతో మంది బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, ప్రతి కుటుంబం రక్షణ పొందిన కుటుంబంగా ఆత్మీయంగా వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బీదరికంలో, దారిద్రతలో, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు దృష్టించండి తండ్రి. అయ్యా, బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించి వారి స్థితినంతటినీ మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, శాంతి, సమాధానం, సంతోషంతో బిడ్డల్ని నింపమని, తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా కుటుంబం అంతా ఒక్కటిగా చేరి ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయా రంగాలలో, వృత్తులలో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించి కాపాడండి తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ప్రియుల చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల కొరతల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి. ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. వారి నిధులను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, ఆస్తుల పంపకాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పక్షమున న్యాయం జరిగించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులకు కావలసిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ ఈ దినమున మీరు భద్రపరచండి దేవా. నీ బిడ్డలకు తోడుగా ఉండి సహాయం చేయండి తండ్రి. ఈ దినమున ఎందరైతే ఇండ్లు అమ్మాలని, కొనాలని, స్థలాలు, ఇతర ప్రాపర్టీస్, వస్తువులు, వాహనాలు అమ్మాలని, కొనాలని ప్రయత్నిస్తుండగా అయ్యా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలు ఎక్కడా మోసగించబడకుండా చక్కటి జ్ఞానం కలిగి నడుచుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మా ఇంటి వారందరినీ మీరు భద్రపరచండి దేవా. బిడ్డలు చెడు స్నేహాలలో పడిపోకుండా సహాయం చెయ్యండి. మోసం చేసే వారి చేతిలో పడకుండా కృప చూపించండి. భక్తిహీనులతో సహవాసం చేయకుండా నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము పాపం జోలికి వెళ్లకుండా అయ్యా మీ కృపలో భద్రపరచండి దేవా. మీ చేతిలో మాకు క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డలందరినీ అల్లరితో కూడిన ఆటపాటల నుండి విడిపించండి. త్రాగుబోతుల విందుల నుంచి దూరం చెయ్యండి. చెడు మాటలు మాట్లాడే వారి మధ్య నీ బిడ్డలు ఉండకుండా, వారితో కలవకుండా మీరే ప్రతి ఒక్కరిని ప్రత్యేకపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండండి దేవా. ఈ దినమున మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ వారి కుటుంబాలను మీరే భద్రపరిచి కాపాడి సంరక్షించమని వేడుకుంటూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి భద్రపరిచి క్షేమంగా నడిపించునుగాక. God bless you.